మనకు రాసి పెట్టుంటే అది జరగక మానదు. అలాగే మనం తినే అన్నం మెతుకు పైన మన పేరు రాసుంటేనే మనం తింటాము, మనకు తినే బాకుంటేనే తింటాము అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా చెప్తూ ఉంటే నాకైతే అనిపించేది, ఇది ఎంతవరకు నిజమో, అసలు నమ్మాలా లేదా, మనం తినే మెతుకు పైన మన పేరు రాసుంటేనే మనం తింటామనేది ఏంటి అని అనిపించేది. కానీ ఈ స్టోరీ విన్నాక నాకైతే అది ఖచ్చితంగా నిజం అనిపిస్తుంది. మనది అనుకున్నది అది మనదైతేనే మన కాడికి వస్తుందండి. అది ఏంటి అంటే, నేను ఇక్కడ స్టోరీ విన్నాను రీసెంట్గా, అదైతే మీకు చెప్తాను. రీసెంట్గా మనం మహిళలం అందరం, ఆడవాళ్ళందరము కూడా డబ్బులు అలాగే బంగారం పైన ఆశ అనేది ఎక్కువ ఉంటుంది, చీరలు ఇలాంటి వాటిపైన. అయితే ఒక ఆవిడ తనకు బంగారం అంటే చాలా ఇష్టం అంటండి. ఆ బంగారాన్ని తను ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఒక ఖరాబ్ అయిన ప్రెషర్ కుక్కర్లో పెట్టిందంటండి. అసలు అది పెట్టి తను ఎప్పుడో కూడా మర్చిపోయింది. అసలు మర్చిపోవడం కాదు, అసలు తనకు గుర్తు అనేదే లేదు. రీసెంట్గా వాళ్ళ ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు, అదే ఇల్లు సదురుతూ ఉంటాం కదండి, అలా చేస్తున్నప్పుడు విరిగిపోయినవి, పాడైపోయినవి అన్ని సామాన్లు అనేవి తీసేసి అమ్మేయడం అనేది జరిగిందంటండి. అలాగే ఈ గోల్డ్ ఉన్న ప్రెషర్ కుక్కర్ కూడా తను అమ్మేయడం అనేది జరిగింది. అసలు తనకు అందులో ఉంది అనే ఆలోచన లేదు, అసలు గుర్తు అనేది లేదండి. అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా తనకు గుర్తులేదు కాబట్టి ఎలాంటి అసలు బాధ అనేది తనకు లేదు. కానీ అదృష్టం ఏంటంటే అండి, ఒక 2 రోజుల తర్వాత తీసుకున్న అతనే మీ కుక్కర్లో ఇలా గోల్డ్ అనేది కనిపించిందని తనకు తీసుకొచ్చి ఇచ్చాడంటండి. అస్సలు ఆమె అసలు నమ్మలేదంటండి. అసలు నేను గోల్డ్ అందులో పెట్టానా, అది మీకు వచ్చి మళ్ళీ నాకు రావడం ఏంటి, తను తిరిగి నాకు తెచ్చి ఇవ్వడం ఏంటి అంటే ఒక 2 నిమిషాల పాటు కన్ఫ్యూజన్తో అలాగే చూసిందంటండి. దీన్నే అంటారండి, బాకుంటే అది మనదైతే మనది, మనం సంపాదించుకుందైనా సరే అండి, అది మనం తినే అదృష్టం ఉంటేనే మనకు దక్కుతుందని నేనైతే ఖచ్చితంగా నమ్మాను. దీన్ని బట్టి చూస్తే మీకు ఈ వీడియో మీరు కూడా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా కలిగి ఉంటే కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మీరేమంటారు? నేను చెప్పిన ఈ మాటలను బట్టి మీకేమనిపిస్తుందో కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈవినింగ్ కోసం ఇంట్లోనే హెల్తీగా పానీపూరిని అయితే ప్రిపేర్ చేశానండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా స్నాక్స్ చేయాలనిపించిందండి. అందుకనే ఇలా బయటకు వెళ్ళి తినే కంటే ఇంట్లోనే హెల్తీగా ఇలా పానీపూరి చేసుకుంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారు, హెల్తీగా కూడా ఉంటుందని నేనైతే ప్రిపేర్ చేశాను. దానికోసం వాటర్ని అలాగే స్టఫింగ్ని కూడా రెడీ చేశాను. వాటర్ కోసం అయితే కొత్తిమీర, పుదీనా, బ్లాక్ సాల్ట్, రాక్ సాల్ట్, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నార్మల్ సాల్ట్ని కూడా యాడ్ చేసి టేస్ట్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. తర్వాత పానీపూరిలోకి స్టఫింగ్ కోసం నేనైతే ముందు రోజు నైటే నానబెట్టానండి బఠానీని. లేదంటే ఒక 5-6 అవర్స్ నానబెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చే వరకు అందులో ఒక ఆలుగడ్డను కూడా వేసుకొని స్మాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఉడికిన తర్వాత. తర్వాత అందులో కొద్దిగా స్పైసెస్ని, చాట్ మసాలా, ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకుంటే మనకు స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. మనము పానీపూరి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. నేను ప్రీవియస్ వీడియోలో నేను పానీపూరిని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నా వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ మీరు ఎవరైనా చెక్ చేయకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. పానీపూరిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను నా వీడియోస్లో అప్లోడ్ చేశానండి. చూసారు కదా, ఇలా ఇక్కడ కొత్తిమీర వేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు బఠానీ అదే పానీపూరి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా క్యారెట్ తురుముని, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇష్టం ఉంటే టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్యాకెట్ని అయితే నేను జియో మార్ట్లో ఆర్డర్ చేశానండి. ఇంట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు అంటే నాకు వీలు అవ్వలేదు. అందుకనే నేను ముందు ఇది ప్యాకెట్ అయితే బుక్ చేశాను. మార్నింగే వచ్చేసిందండి. నైట్ బుక్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు ఏమైనా కావాలనిపిస్తే ఇది మీకు నచ్చితే జియో మార్ట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోండి. ఇంట్లోనే చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం పానీపూరిని చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. పానీపూరీలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఏమాత్రం అసలు విరిగిపోకుండా ఏమంటారు బాగా పొంగినట్టయితే వచ్చేసాయండి. ఇక్కడ నేను టేస్ట్ అయితే చేస్తున్నాను. పానీపూరి అంటే అసలు అందరూ కూడా ఇష్టంగా తింటాం కదండి, కానీ దాన్ని ఇంత హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా ఆ సాటిస్ఫాక్షనే వేరండి. ఈ రెసిపీ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. Thank you for watching.